నమస్కారం. ఈరోజు మనం కీర్తనలు ఇరవై మూడవ అధ్యాయంలోకి కొంచెం లోతుగా వెళ్దాం. ఇది చాలామందికి తెలిసినదే, చాలా ఇష్టమైనది కూడా. తరతరాలుగా ఓదార్పునిస్తూ వస్తోంది కదా.
అవునండి, నిజమే. పైకి కనిపించే అర్థం కంటే చాలా లోతైన అంతర్దృష్టులు ఇందులో ఉన్నాయి.
మన లక్ష్యం కూడా అదే, ఆ లోతైన విషయాలను కొంచెం బయటకు తీసుకురావటం.
ఖచ్చితంగా. కేవలం ఓదార్పు మాత్రమే కాదు, దేవునితో మనకున్న సంబంధం ఎంత క్రియాశీలకంగా ఉంటుందో ఇది చూపిస్తుంది. ఆ మొదటి వాక్యం ప్రభువే నా కాపరి దగ్గర్నుంచి మొదలుపెట్టి చివరి వరకు చూద్దాం.
సరే. మొదటి వచనం, ప్రభువే నా కాపరి, నాకు కొదువలేదు. ఈ కాపరి అనే పదం అంటే మనం చాలా సాధారణంగా వింటాం కదా.
అవును, కాని ఆ కాలంలో కాపరి అంటే కేవలం గొర్రెల్ని మేపేవాడు కాదు.
ఆ.
అంటే ఒక రకంగా సంపూర్ణ బాధ్యత తీసుకునేవాడనమాట. రక్షణ, పోషణ, సరైన దారి చూపించడం అన్నీ.
ఓ అలాగా.
ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది ప్రభువే నా కాపరి అని చాలా వ్యక్తిగతంగా చెప్పడం.
అంటే ఇది ఒక సమూహానికి సంబంధించింది కాదా?
కాదు, అంటే సమూహానికి కూడా వర్తిస్తుంది. కానీ దానికంటే ముందు ఇది ప్రతి వ్యక్తికి దేవునితో ఉండే ఆ ప్రత్యక్ష పర్సనల్ సంబంధాన్ని సూచిస్తుంది.
అందుకే నాకు కొదువలేదు అనడంలో అంత ధైర్యం కనిపిస్తోంది.
అవును, అది కేవలం భౌతికమైన కొదువ లేకపోవడం గురించే కాదు. ఆయన మీద ఆధారపడినప్పుడు వచ్చే ఆత్మీయ సంతృప్తి, ఆ భద్రతాభావం, దాని గురించి కూడా.
హ్మ్, తర్వాత పచ్చికగల చోట్ల ఆయన నన్ను పరుండచేయుచున్నాడు, ఇంకా శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. ఇవి వింటుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది.
నిజమే, కాని అవి కేవలం అందమైన వర్ణనలు కావు. అవి దేవుడు మనకు చొరవ తీసుకునిచ్చే విశ్రాంతి, పునరుజ్జీవనమనమాట. గమనించండి, ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, నన్ను నడిపించుచున్నాడు అంటే ఇక్కడ దేవుడే యాక్టివ్గా ఉన్నాడు,
మనల్ని నడిపిస్తున్నాడు.
సరిగ్గా. అలాగే నా ప్రాణమునకు ఆయన సేదదీర్చుచున్నాడు అంటే మన ఆత్మకు బలాన్నిస్తున్నాడు. నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు అంటే సరైన దారి చూపిస్తున్నాడు.
అంటే సౌకర్యం ఇవ్వడమే కాదు, మనల్ని సరిదిద్దడం కూడా ఇందులో భాగమేనంటారా?
ఖచ్చితంగా. కాపరి పనే అది కూడా కదా, సరైన మార్గంలో నడిపించడం.
ఇక నాలుగో వచనం. ఇది చాలామందికి కష్ట సమయాల్లో గుర్తొస్తుంది. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను.
అవును, ఆ గాఢాంధకారపు లోయ అంటే ఆ జీవితంలో ఎదురయ్యే తీవ్రమైన కష్టాలు, భయాలు, కొన్నిసార్లు మరణభయం లాంటివి కూడా కావచ్చు.
అయినా భయం లేదంటున్నారు. ఆ ధైర్యమెలా వస్తుంది?
అక్కడే ఉంది అసలు విషయం. నీవు నాకు తోడయుందువు అనే వాక్యం వల్ల. అపాయాలు లేవని కాదు, ఆ అపాయాల మధ్య కూడా దేవుడు మనతోనే ఉన్నాడు అనే నమ్మకం, అదే ధైర్యాన్నిస్తుంది.
నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును అన్నప్పుడు ఆ తోడు ఎలా ఉంటుందో వివరిస్తున్నట్టుంది కదా.
అవును, దుడ్డుకర్ర అంటే రాడ్, అది శత్రువుల నుండి రక్షించడానికి. దండము అంటే స్టాఫ్, దారి తప్పిన గొర్రెల్ని మెల్లగా సరైన దారిలోకి తీసుకురావడానికి.
ఇవి రెండూ దేవుని రక్షణకు, అలాగే ఆయన క్రమశిక్షణతో కూడిన మార్గదర్శకత్వానికి గుర్తులనమాట. కష్టాల్లో కాపాడతాడు, దారి కూడా చూపిస్తాడు అనే భరోసా ఇస్తాయి.
ఐదో వచనంలో సీన్ మొత్తం మారుతుంది. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదు. ఇది కొంచెం ఆశ్చర్యంగా ఉంది. కష్టాల మధ్యలో విందా?
అవును, ఇది చాలా పవర్ఫుల్ ఇమేజ్. అంటే శత్రువులు, వ్యతిరేకతలున్నా కూడా దేవుడు మనల్ని కేవలం ఆదుకోవడమే కాదు, గౌరవిస్తాడు, సమృద్ధినిస్తాడు.
శత్రువులు చూస్తుండగా భోజనం పెట్టడమంటే
అంటే దేవుడు మన పక్షాన ఉన్నాడని, అందరి ముందు మనల్ని హెచ్చిస్తున్నాడని చూపించడం. ఇదొక రకమైన దైవిక విజయం, ఆశీర్వాదం యొక్క ప్రదర్శన.
దాని కొనసాగింపుగానే నా తలను నూనెతో అంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది అని వస్తుంది.
ఖచ్చితంగా. నూనెతో అభిషేకించడమనేది ఆ రోజుల్లో గౌరవానికి, ఆనందానికి, స్వస్థతకు గుర్తు.
మరి నిండి పొర్లే గిన్నె?
అది కేవలం అవసరాలు తీరడం కాదు, దేవుని ఆశీర్వాదాలు ఎంత అపరిమితంగా, ఎంత ఉదారంగా ఉన్నాయో చూపిస్తుంది. కొరత లేకపోవడం కాదు, సమృద్ధిగా పొంగి పొర్లడం ఆ భావన.
చివరగా ఆరవ వచనం. ఇది భవిష్యత్తు వైపు చూపిస్తుంది. నా బ్రతుకు దినములన్నీయూ కృపాక్షేమములే నా వెంట వచ్చును.
ఆ పదం గమనించారా? నా వెంట వచ్చును, షాల్ ఫాలో మీ. అంటే దేవుని కృపా క్షేమం మనల్ని వెతుక్కుంటూ వెంబడిస్తాయన్నమాట.
మనం వాటిని వెతకక్కర్లేదు.
అవును, అవే మనల్ని అనుసరిస్తాయి. ఇది జీవితాంతం దేవుని మంచిదనం, ఆయన ప్రేమ మనతో ఉంటాయనే గట్టి నమ్మకాన్నిస్తుంది.
తర్వాత చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. ఇది కేవలం పరలోకం గురించేనా, లేక ఇక్కడ కూడా దీనికి అర్థముందా?
రెండూను. అది దేవుని సన్నిధిలో శాశ్వతమైన నివాసం గురించే కావచ్చు, కాని ఈ భూమి మీద ఉన్నంతకాలం కూడా దేవునితో నిరంతరం సహవాసంలో ఉండటం, ఆయన ఇంట్లో, ఆయన కుటుంబంలో ఒకరిగా ఉండటం అనే అర్థాన్ని కూడా ఇస్తుంది.
అంటే ఆయన సన్నిధిలోనే అసలైన భద్రత, నివాసం దొరుకుతుందని.
సరిగ్గా.
మొత్తమీద చూస్తే కీర్తన ట్వంటీ త్రీ అనేది ఒక ప్రయాణం లాంటిది. సుఖంగా ఉన్నప్పుడు, భయంకరమైన లోయల్లో నడిచినప్పుడు, శత్రువుల మధ్య ఉన్నప్పుడు కూడా దేవుని స్థిరమైన సంరక్షణ, ఆయన మార్గదర్శకత్వం, ఆయన ఇచ్చే సమృద్ధి, వీటన్నిటి మీద ఆధారపడొచ్చని చెప్తుంది.
అవును. ముగింపుగా ఒక ఆలోచన. ఈ కాపరి గొర్రెల బంధం, ఈ చిత్రం నేటి మన ఆధునిక జీవితంలో ఎన్నో సంక్లిష్టతలు, అనిశ్చితులు ఉన్నాయి కదా.
హ్మ్, నిజమే.
వీటి మధ్య మన నమ్మకాన్ని, మన దృక్పథాన్ని ఇది కేవలం ఓదారుస్తూ ఉంటుందా, లేక ఈ వాగ్దానాలు మనకు బలాన్నిచ్చి భయాల్ని దాటి ధైర్యంగా జీవించడానికి, ఏదైనా చేయడానికి ప్రేరేపిస్తాయా? ఇది మనం ఆలోచించుకోవాల్సిన విషయం.